మార్చి మూడున పరివర్తన్ ఆఫ్ ఇండియా పార్టీ మేనిఫెస్టో విడుదల సోషల్ మీడియా ప్రచారం ద్వారా విస్తృతంగా చేస్తున్నామని స్వతంత్ర అభ్యర్థి గంగాధర్రావు వెల్లడించారు. మార్చి మూడవ తేదీ ఎన్నికల మేనిఫెస్టో ప్రకటిస్తామని రాజమండ్రి లోక్సభ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్న మరీది గంగాధరరావు చెప్పారు. రాజమండ్రిలో నెలకొన్న సమస్యలు, రాష్ట్రంలో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి అనువైన మార్గాలు అన్వేషిస్తూ ఎన్నికల ప్రణాళిక రూపొందించడానికి వీలుగా మార్చి మూడవ తేదీకి వాయిదా వేసినట్లు తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థికి తొంభై ఐదు లక్షలు మించి ఖర్చు చేయరాదన్న నిబంధన ఉందని, దీన్ని ఇంకా తగ్గించి అరవై తొమ్మిది లక్షల రూపాయలు మించకుండా ఖర్చు చేయాలని చూస్తున్నామన్నారు. ఖర్చు ఆదా కోసం ఎన్నికల మేనిఫెస్టో కూడా ఆన్లైన్లో విడుదల చేస్తున్నామన్నారు. అలాగే ప్రచారం కోసం పెద్ద పెద్ద సభలు కాకుండా సోషల్ మీడియా ద్వారా అన్ని మొబైల్స్కి తమ విధానాలు చేరువ చేస్తామని తెలిపారు.
రాబోతుందండి. ఆ లింక్ అంతా మేము ఇస్తాం. యూట్యూబ్, ఫేస్బుక్, ఇలా మనకి ఇన్స్టాగ్రామ్ అని మిడిల్ క్లాసు, లోవర్ క్లాస్ అందరికీ అందుబాటులో ఉండేది. సో దానివల్ల నేను ప్రజల సమయాన్ని సేవ్ చేయడంతో పాటు వాళ్ళ ప్రతి మొబైల్, అంటే ప్రతి వాళ్ళకి మొబైల్ అనేది నిత్యావసర సరుకు అయింది కాబట్టి అందరికీ నేను చేరుకోగలుగుతాను. వాళ్ళ సమయంతో పాటు నేను కూడా ఖర్చు తగ్గించుకోగలుగుతాను. ఎందుకంటే నేను బహిరంగ సభ పెట్టి ఈ ఖర్చు, అందువల్ల నేను ఎంచుకున్నాను. అదేవిధంగా మార్చి మూడవ తారీఖున తర్వాత మేనిఫెస్టో వచ్చిన తర్వాత మార్చి ఈ వారం రోజులు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళి మార్చి పదకొండవ తారీఖు నుంచి నేను యాత్ర చేయబోతున్నాను. ఆ యాత్ర పేరు మీ ప్రశ్నకు నా సమాధానం. ఏదో పాదయాత్ర టాటా చెప్పడం కాదు. మీరు ఏ ప్రశ్న అడిగినా దాని మీద ఎక్కడికక్కడ చర్చ ఉంటుంది, ఎక్కడికక్కడ సమాధానపరచడం కూడా ఉంటుంది. మీ ప్రశ్నకు మా సమాధానం, నా సమాధానం అనే ఒక యాత్ర మార్చి పదకొండు నుంచి నేను ఎలక్షన్ వరకు విస్తృతంగా ప్రజల్లో ఉండదలిచాను. అదేవిధంగా ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మార్చి మూడవ తారీఖు మేనిఫెస్టో రోజున కానీ లేకపోతే మార్చి పదకొండవ తారీఖున కానీ మేము కొంతమంది శాసనసభ్యుల పరిశీలన ఉంది, వాళ్ళని కూడా మేము ప్రకటించడం జరుగుతుంది ఈ ఈస్ట్ వెస్ట్లో. ఈ విస్తృతమైన విషయాలు నేను చాలా క్లుప్తంగానే చెప్పదలిచానండి. ఇవి విషయాలు చాలా మళ్ళీ ఇంకో రకంగా క్లుప్తంగా చెప్పాలంటే ఈ రోజు రిలీజ్ చేయవలసిన మేనిఫెస్టోని మార్చి పదకొండవ తారీఖుకి మూడవ తారీఖు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది మేము ఖర్చులో ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన తొంభై ఐదు లక్షల అరవై శాతంలో భాగంగా యాభై తొమ్మిది లక్షలు నా లిమిట్ కాబట్టి ఈ మార్చి పదమూడుని మేనిఫెస్టో అనేది ఆన్లైన్లో మీకు వస్తుంది. ఫేస్బుక్, యూట్యూబ్లో ఇలాంటి ఛానల్లో వస్తుంది, అందరూ చూడొచ్చు. రెండో విషయం ఏంటంటే మార్చి ప మూడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి మార్చి పదకొండు నుంచి మీ ప్రశ్నకు నా సమాధానం చర్చలో భాగంగా నేను ప్రజలందరి ముందుకు వచ్చి విస్తృతం పర్యటన ఉంటుంది. అదే మార్చి పదకొండుని శాసనం మూడుని కానీ పదకొండుని కానీ మేము కొంతమంది శాసనసభ్యులను కూడా ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే మేము కొత్తగా అద్భుతమైన క్యాండిడేట్లు మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కొన్ని నిబద్ధతలు ఉంటాయి. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, భారత సంస్కృతి సజీవ సంస్కృతిని అనుకూలంగా సమ్మిళిత రాజకీయాలు, సమానత, సమానత్వంలో భాగంగా అద్భుతమైన మీకు కనీ విని ఎరుగని మూడో తరం రాజకీయాలకి మీకు మేనిఫెస్టో రాబోతుంది. ఒక అద్భుతమైన సువార్త అండి. దానికోసం వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఈ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీలో భాగంగా, భిన్నత్వంలో ఏకత్వంలో భాగంగా. అదేవిధంగా ఈ రాజమండ్రిలో మనకి ఏంటంటే భారతదేశంలో ఉండే అన్ని రకాలు ఇక్కడ ఉంటాయి. ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేది ఉంటుంది. రాజమండ్రి ఒక మినియేచర్ ఆఫ్ ఇండియాగా ఒక మోడల్గా తీసుకుంటాం. అందుకని దీని మీద ఎక్కువ ప్రాముఖ్యతని మేము కూడా మేము చూపిస్తాం. అది కూడా లెక్కలోకి వస్తుంది.
జోబులో ఖర్చు అయినా మీకు లెక్క.
అది కూడా మేము ఖర్చులో భాగంగానే చూపిస్తాం.
ఇప్పుడు యాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు సార్? యాత్ర.
యాత్ర అనేది రాజమండ్రి నుంచే నేను స్టార్ట్ చేయదలుచుకున్నాను.
అదే ఆన్లైన్లో అన్నా ఎక్కడి నుంచి రిలీజ్ చేస్తారండి? ఎక్కడ?
ఆన్లైన్ అంటే మేము మా స్టూడియో లాంటి దాంట్లో కూర్చుంటామండి. వచ్చేవాళ్ళు అటెండ్ అవుతారు. అదర్వైజ్ యూట్యూబ్ లింకు అని యూట్యూబ్ ఇలా అన్ని లింకులు మేము ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అది విన్నకపోయినా యూట్యూబ్లో ఛానల్లో మీకు వీడియోలు వచ్చేస్తాయి. మీడియా పర్సన్కి పీడిఎఫ్ కాపీలని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
లోగోలు రాలేదు, లోగోలు వచ్చినాయి.